నన్ను ఏపీ పోలీసులు అనేక విధాలుగా వేధించారని ముంబై సినీ నటి తెలిపారు నన్ను వేధించిన అధికారులకు సంబంధించి అన్ని ఆధారాలు నా దగ్గర ఉన్నాయి నా దగ్గర ఉన్న ఆధారాలన్నిటిని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి అందిస్తాను విజయవాడకు బయలుదేరి వెళుతున్నాను నా కుటుంబ సభ్యులను అనేక రకాలుగా ఇబ్బందులకు గురి చేశారు ఇప్పుడు ఏపీ ప్రభుత్వం నాకు సపోర్ట్ చేస్తుందని భావిస్తున్నాను సోషల్ మీడియాలో కొందరు నాపై తప్పుడు ప్రచారాలు చేస్తున్నారు డబ్బుల కోసమే మాట్లాడుతున్నానని నా వ్యక్తిత్వాన్ని హ్యాసనం చేస్తూ మాట్లాడుతున్నారు నాకు జరిగిన అన్యాయంపై విచారణ జరిపి న్యాయం చేయవలసిందిగా కోరుతున్నాను ఏపీ ప్రభుత్వంపై నాకు పూర్తి నమ్మకం ఉందని మీడియాకు ఆమె తెలిపారు the position, power, authority, legal promise, contact with the sole motive with the sole motive of benefiting monetarily of unlawfully and wrongfully fully character fascinating me. You know I have full faith, faith in God. I the government of